వచ్చాక నువ్వు అడగాలి జాబులు రండి. అబ్బో వీడు పెద్ద ఫస్ట్ సినిమా చూసి అందరూ చెప్పాలి మరి. సార్ ఇది బ్లాక్ లో టికెట్లు అమ్ముతాడు సార్.
హాయ్ రా.
హాయ్ రా, సినిమా స్టార్ట్ అయిపోయి త్వరగా పదండి.
హాయ్. రే, నేను గుళ్ళో ఒక అమ్మాయి చూశానని చెప్పాను కదరా, అదిగో ఆ అమ్మాయి.
బాగుందిరా.
వీడెవడ్రా నాలవరును చేసాడు?
పెట్టుకుంటే నరికేస్తా.
వాడు నలుగురిని కొట్టగానే పెద్ద రౌడీ అనుకుంటున్నాడు రా. నీకు మేమున్నావురా. అమ్మాయికి ఒకడే అన్నయ్య, కానీ నీకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నావురా. మా ప్రాణాలు ఇచ్చానా నేను కాపాడుకుంటావురా, కాపాడుకుంటాం అని నేను అంటాను అనుకున్నావా? ఆడు మనిషిని కొట్టాడు కొట్టాడు రాళ్ళని. రే నా మాట విని అమ్మాయిని మర్చిపో, లేకపోతే అనవసరంగా నీ ప్రాణం పోద్దాడు చేతిలో.
నిజమేరా, ఆలోచిస్తుంటే మీరు చెప్పిందే రైట్ అనిపిస్తుంది. ఎవడో వాడి చెల్లెల్ని ఏడిపించినందుకే చావగొట్టాడు. అలాంటిది నేను ప్రేమిస్తున్నానని తెలిసిందనుకో, నాతో పాటు మీరు ఇబ్బందులు పడతారా. కాబట్టి నాకు నా ప్రేమ కన్నా ఫ్రెండ్సే ముఖ్యంరా. అలా అంటే అనుకున్నావా? మీరేమనుకున్నా మీరేమైపోయినా నాకు మాత్రం ఆ అమ్మాయి కావాలి, ఇది ఫిక్స్.
రే, తన రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి?
రే, లవ్కి ఏజ్తోనూ రేంజ్తోనూ పనిలేదురా. నాకు వాయిస్ రావచ్చేమో గానీ నీకు మాత్రం ఆ అమ్మాయి పడే ఛాన్సే లేదు. ఇది జరగదు. ఇట్లు 5 స్టార్ గ్రూప్ నువ్వుంటే. రేయ్, ఇది జరిగి తీరుతుంది. ఆ అమ్మాయి చేతి I love you చెప్పిస్తాను, తనతో వచ్చి మీ అందరినీ కలుస్తాను.
అసలు వీడికి అమ్మాయి ఎలా పడిందంటావు?
పీక మీద కత్తి పెట్టి ప్రేమించమని.
కాళ్ళ మీద పడి చచ్చిపోతాను.
Actually you know what happened one fine.
ఎక్కువ బిల్డప్ ఇవ్వకు, జరిగిందంటూ నేను చెప్తాను.
అసలు వీడు మీకు డైరెక్ట్ గా I love you ఎలా చెప్పాడండి?
నాకెక్కడ చెప్పాడు?
మరి ఎవరు చెప్పాడు?
ఎవరు నువ్వు?
గురుసారిని కలవాలి, ఇంట్లో ఉన్నారా?
విషయం ఏంటో?
ఆయన చెల్లెల్ని నేను ప్రేమిస్తున్నాను, ఆ విషయం ఆయనతో డిస్కస్ చేయాలి.
ఏంటేంటి?
ఆయన చెల్లెల్ని నేను ప్రేమిస్తున్నాను, ఆ విషయం ఆయనతో డిస్కస్ చేయాలి.
సార్ వాడిని పైకి రమ్మను. సార్ వాడిని పైకి పంపించు.
ये మేరా జహా ये మేరా ఘర్ మేరా ఆషియా. నా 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 నా. నమస్తే సార్.
Thank you sir.
ఏంట్రా బయట ఏదో వాగుతున్నావు?
అయ్యో వాగట్లేదు సార్, నిజమే చెప్పాను సార్.
చూడు, ఈరోజు నా birthday.
Sir happy birthday sir. మంచి టైంలో వచ్చాను.
టెన్షన్ పెట్టొద్దు, నీకు అదేంటో చెప్పు.
నా పేరు తిరుపతి సార్. అందరూ ముద్దుగా తిరు తిరు అని పిలుస్తారు. మీ చెల్లెలు నేను హార్ట్ఫుల్గా ప్రేమిస్తున్నాను సార్.
ఏంటి? హలో, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను. ఏం చెప్పావు?
చెప్పావా? ఓ రే, నేను ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తా. Okay bye. చెప్పండి సార్.
రే, మా ప్రియ నిన్ను ప్రేమిస్తుందా?
ఓ, మీ చెల్లెల పేరు ప్రియానా సార్? Nice name.
పేరు తెలియకుండానే ప్రేమించావా?
ప్రేమకి పేరు ప్రాపర్టీతో పనేంటి సార్? మీ చెల్లెల్ని నేను చూశాను, పాపం తనే ఇంతవరకు నన్ను చూడలేదు సార్.
నీకేమైనా మెంటలా?
యా సార్.
చూడు, నీలాంటి వాళ్ళు ఒక అమ్మాయిని ప్రేమిస్తే ముందు ఆ విషయం అమ్మాయితో చెప్తారు, అమ్మాయి ఒప్పుకుంటే ఇంట్లో చెప్తారు. నువ్వేంట్రా పూర్తిగా రివర్స్లో వస్తున్నావు?
సార్ అదంతా ఓల్డ్ సార్, నేనేదైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అవును సార్, నేను వచ్చిన విషయం మీ చెల్లికి చెప్తే నేనెవరో ఎలా ఉంటానో చూడాలనుకుంటుంది. ఆ తర్వాత ఊహల్లో పడుతుంది, ఊహ నిజమవుతుంది. అప్పుడు ఆ యంగ్ హార్ట్లో ప్రేమ కెరటాలు ఎగసి పడతాయి సార్. కావాలంటే మీ చెల్లికి చెప్పి చూడండి, ఖచ్చితంగా నేను ఎవరని అడుగుతుంది.
ఏయ్, చెప్పిన సలహా చాలు. నాకు ఒక సెంటిమెంట్ ఉంది, నా పుట్టినరోజున ఎవరిని చంపకూడదని. కళ్ళు మూసి తెరిచి లోపల
సార్
చెప్తే వినవంటా నువ్వు?
మీరు మర్డర్ చేసే సాక్ష్యం ఏం చెప్పాల్సి వస్తుంది?
చెప్పేస్తాను,
నువ్వు రావయ్యా బాబు, అందులో బుల్లెట్స్ ఉన్నాయి.
నా ప్రేమ కోసం ఎన్ని బుల్లెట్లు తింటాను.
ఏమన్నా పీకా ప్లస్ టాబ్లెట్స్ సార్ తింటానికి వెళ్తే చస్తావు. ఎలవయ్యా బాబు, హలో ఎలవయ్యా. అమ్మా, ఈడెక్కడ దొరికాడండి బాబు?
Mental case.
Mental కేసా సార్? గన్ను గురి పెడితే దన్ను తొనుతున్నాడు. ఆయన మెంటల్ అంటారేంటి?
ఏమన్నావు?
గన్ను గురి పెడితే దన్ను తొనుతున్నాడు, ఆడు మెంటల్ కాదు.
సార్
ఇప్పుడు బయటికి వెళ్ళాడే, వాడిని లోపలికి రమ్మని చెప్ప.
సార్ ఇప్పుడే సైకిల్ మీద వెళ్ళిపోయారు సార్.
సైకిల్ మీద వెళ్తున్నాడా?
సైకిలా?
హలో,
ఏంటన్నయ్య నవ్వుతున్నావు?
ఏం లేదమ్మా,
ప్లీజ్ అన్నయ్య, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
వాడేవాడు మ్యాడ్ మ్యాక్స్ నిన్ను లవ్ చేస్తున్నాడట. ఆ విషయం డైరెక్ట్గా వచ్చి నాకే చెప్తున్నాడు.
నన్ను లవ్ చేస్తున్నాడా?
అవును.
Silly fellow. అతను ఎలా ఉంటాడన్నయ్య? ప్లీజ్ అన్నయ్య చెప్పు.
నేనెవరో ఎలా ఉంటానో చూడాలనుకుంటుంది.
వాడు ఎలా ఉంటాడో నీకెందుకు?
సారీ అన్నయ్య.
Sorry sorry sorry, I'm sorry. వాడి వల్ల హైపర్ టెన్షన్ వచ్చి మాట్లాడాను. Really I'm sorry.
It's okay అన్నయ్య. ఫాస్ట్ అన్నయ్య.
అరే వస్తున్నా. వేడి వేడిగా దోశ, వేడి వేడిగా దోశ తీసుకో.
అన్నయ్య ఆకలి, అన్నయ్య ఆకలి, అన్నయ్య. Thank you.
sir Sir ఏంటి సార్ ఇది? మీరు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, మీరు దోశలు కాల్చడం ఏంటండి?
ఆయన గారికి జీవితం ప్రాణం అన్నీ వాళ్ళ చెల్లెలే. ఆ తర్వాతే బిజినెస్ స్టేటస్.
Sir phone.
మిస్డ్ కాలా? ఎవరి నంబర్ ఇది?
హలో
హలో, ఈ నంబర్ నుండి మిస్ కాల్ వచ్చింది.
సార్, నేను సార్. నా సెల్లో బ్యాలెన్స్ 2 రూపాయలే ఉంది, అందుకే మిస్డ్ కాల్ ఇచ్చా.
ఎవరు మీరు?
అదే సార్, మార్నింగ్ మీతో లవ్ ప్రపోజల్ చేయడానికి వచ్చానే, అది నేనే సార్.
నాతో లవ్ ప్రపోజల్ చేయడం ఏంట్రా ఇడియట్?
అదే అదే మీతో మీ చెల్లె లవ్ విషయం చెప్పాను కదా, మీరే నిర్ణయం తీసుకున్నారో అడుగుదామని.
ఒక్కటే నిర్ణయం రా, నేను వచ్చానంటే నరికి కాబులు చేస్తా. ఎక్కడ ఉన్నావురా?
కబాబ్ సెంటర్ దగ్గర సార్.
ఇడియట్.
ఎవరన్నయ్య?
అదే నేను ప్రేమిస్తున్నానని చెప్పి పొద్దున్న వచ్చాడు మెంటల్ వాడే. అవును, నా నంబర్ ఎలా తెలిసింది?
వాడు ఇందాక ల్యాండ్ లైన్కి ఫోన్ చేసి మీకు సారీ చెప్పాలని ఏడుస్తుంటే మీ సెల్ నెంబర్ నేనే ఇచ్చాను సార్.
ల్యాండ్ లైన్ నంబర్ ఎలా తెలిసింది?
నా సెల్ చేశాడు,
నీ సెల్ నంబర్ ఎలా తెలిసింది?
ల్యాండ్ లైన్ చేశాడు. Sir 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 sorry sir.
Landline number. వాడో పెద్ద చీటర్, జాగ్రత్తగా ఉండండి.
అలాగే సార్.
అన్నయ్య, అతను ఎలా ఉంటాడు?
ఏ చూడాలని ఉందా?
చిచి, వాణ్ణి నేను చూడమేంటి?
లేకపోతే అంత ఇంట్రెస్ట్ ఎందుకో?
వాడెలా ఉంటాడో తెలిస్తే నేను కూడా జాగ్రత్తగా ఉందామని.
ఓ సారీ సారీ సారీ.
అవునవును పాప కరెక్టే.
చూడు, వాడి ఫేస్ టీవీ మానిటర్లో రికార్డ్ అయి ఉంటుంది, అమ్మాయికి చూపించు.
అలాగే సార్. పాపా ఒక్కసారి చూస్తే గుర్తుంచుకుంటారా, లేకపోతే సేఫ్టీగా ఒక ఫోటో కాపీ తీసేవనా? వామ్మో!
Excuse me,
Yes.
you go.
Idiot.
Thank you. Hi hi hi. ఆ విషయం ఆయనతో డిస్కస్ చేయాలి.
Hi, how are you?
Hi, fine. You how?
Fine. మిమ్మల్ని టీవీ మానిటర్లో చూడగానే బాగా నచ్చేశారు.
Workout ఏంద్రా తిరు?
హలో, ఏమైంది?
ఏమీ లేదండి.
ప్రేమించేవాడు అందంగా ఉండడం కన్నా మగాడిలా ఉండాలని మా ఫ్రెండ్స్ చెప్తుంటారు.
ఓ good friends, good friends.
కానీ మీరు అందంగా ఉన్నారు,
Oh
మ్యాన్లీగాను ఉన్నారు.
thank you అండి.
ఇంతకన్నా ఒక అమ్మాయికి ఏం కావాలి చెప్పండి?
మళ్ళీ thanks అండి.
మీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఎక్కడికైనా వెళ్దామా?
మీరు రమ్మంటే నరకానికైనా వస్తాను.
అంత దూరం వెళ్ళడానికి టైం లేదు, లోకల్గానే వెళ్దాం.
సూపర్ రా మావా, అదరగొట్టేసావు. అసలు నువ్వు ఒక్కరోజు ఎలా పడేసావురా?
మీ ఇద్దరు కలిసి ఫస్ట్ టైం ఎక్కడికి వెళ్ళారా?
చూడు తిరు, వీళ్ళందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్.
అవును, సాలిడ్ గా ఉన్నారు. Hi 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 I'm Tirupati from King Koti.
Hi.
King కోటియా? King కోట్లో ఎక్కడా?
మన త్యాగరాయ కన్సపలేదు, అదే రోడ్లో.
ఆ రోడ్లో నాకు తెలిసిన పోస్ట్ మ్యాన్ యాదే ఉండాలి.
ఓ ఆయన ఉండేది మా ఇంటి పక్కనే. చూసారా, ఇంత తక్కువ సమయంలో మనం ఎంత క్లోజ్ అయిపోయామో.
ముందు హోటల్కి వెళ్దామా పార్క్కి వెళ్దామా?
ముందు హోటల్కి వెళ్దాం, తర్వాత పార్క్ వెళ్దాం.
అదేంటి?
అవును మరి, ముందు బాగా తింటేనేగా ఆ తర్వాత ఏ ఆటైనా ఆడగలం.
యా యా, పార్కులో పరిగెత్తే ఆట ఆడితే నేను బాగా పట్టుకుంటాను.
ఫస్ట్ ఎవరిని పట్టుకుంటావు?
ప్రియాని.
ప్రియాని కాదు, మమ్మల్ని కూడా పట్టుకోవాలి.
ఏంటో ప్రియా, నీ ఫ్రెండ్స్ అంతా డబుల్ మీనింగ్లో మాట్లాడుతున్నారు. ఇదేంటి స్పాట్ మారింది? హోటల్కి వెళ్ళట్లేదా?
వెళ్తున్నాం, ఇక్కడ నా ఫ్రెండ్ ఎస్ఐ ఉన్నారు, ఒకసారి కలిసి వెళ్దామని.
ఓకే ఓకే, మీరు వెళ్ళరండి, నేను బయట ఉంటా.
మిమ్మల్ని కూడా పరిచయం చేయాలి.
No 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 no, నాకు స్టేషన్ అంటే ఎలర్జీ. మా వంశంలో ఇంతవరకు ఎవరు స్టేషన్ గడపే తొక్కలేదు తెలుసా?
ఏ
ప్రెస్టేజ్ అమ్మా, ప్రెస్టేజీ. 1979లో మా నాన్నకి స్ట్రైట్గా ఐజీ పోస్టే ఇచ్చారు. కానీ స్టేషన్ గడప తొక్కకూడదన్న ఒకే ఒక్క కారణంతో ఆ జాబ్ వదిలేశారు. అప్పటికి గడప తొక్కద్దు, జంప్ చేసి వెళ్ళమని మా తాత చెప్పాడు. కానీ జంపులు చేయడం మా నాన్నకి ఇష్టం లేదు.
తర్వాత
ఏ ఫ్లాష్ బ్యాక్ అడగొద్దు, నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. ఓకే?
కన్ఫ్యూజ్ కాదు, నీ ఫీజు పీకేద్దామని.
దించవే.
నెక్స్ట్ ఏంట్రా, నేను కుమ్మేశారా?
ముందు బయట భయపడినట్టు నటించాను రా, లోపలికి వెళ్తే మనకి తెలిసినేస్తాయి. అదే రా పండుగాడు.
ఆడావిడు అబ్బో,
నీకు తెలియదులే, మనకు బాగా క్లోజ్. ఏంటి తిరుగు సార్ ఎటొచ్చారు అంటే కుర్చీ వేశాడు. ఏం లేదురా చిన్న లవ్ మ్యాటర్ అన్నాను అంతే. కానిస్టేబుల్ పిలిచి 4 కూల్ డ్రింక్స్ 2 దండలు తెమ్మని చెప్పాడు.
ఎందుకు? నేను లాకప్ డెత్ చేసి దానిలేడానికా?
చచ్చా, పెళ్లి చేద్దామని రా. కానీ నేను చెప్పాను, బాస్ ముందు బిజినెస్ తరువాతే మిస్సెస్.
Correct correct.
తిరుగారు, అక్కడ ఏం జరిగిందో అది మాత్రం చెప్పండి.
అంటే
అక్క అక్క కుట్టదక్క, అక్క అక్క కుట్టదక్క, అక్క అక్క అక్క, నిన్ను చూస్తుంటే చచ్చిపోయిన మా అక్క గుర్తుకొస్తుందక్క.
ఎవర్రా నీకు అక్క? అక్క గుర్తుకొస్తోందా? మీ అక్క దగ్గరికి పంపిస్తా.
అమ్మో అమ్మో, అక్క అక్క కుట్టదక్క, ప్లీజ్ అక్క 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 అక్క, ఆగండి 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 అక్క, షర్ట్ వద్దక్క, పక్కన లేడీస్ ఉన్నారక్క.
వెధవేషాలు వేస్తావురా? షర్టు తీరా. అంటే నీ కంటికి మేము లేడీస్లా కనపడలేదురా? తీ. రేయ్, ఏంట్రా ఇది? ఏంటి? ఏంటిది?
ఫేర్ అండ్ లవ్లీ అక్క, ఫేర్ గా పోయి లవ్ చేద్దాం అనుకుంటే ఇలా కుమ్మేస్తున్నావేంటక్క?
అక్క మళ్ళీ అక్క అంటావేంట్రా?